ఈరోజు హైదరాబాద్లో జరిగిన తెలంగాణ ప్రభుత్వం చే ఏర్పాటు చేయబడిన ఈ యొక్క మీటింగు సభ ఉద్దేశం ఏంటంటే, ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ప్రజలకి, అంటే కళాకారులకి ఎవరికైతే పద్మశ్రీ అవార్డులు, అదేవిధంగా పద్మ విభూషణ్ అవార్డులు వచ్చాయో వారందరికీ ఒక చేటి చోట చేర్చి వారిని సన్మానించటం ప్రభుత్వం తరఫున. మరి దీనికి రేవంత్ రెడ్డి, మరి డిప్యూటీ స్పీకర్, అదేవిధంగా సినిమాటోగ్రఫిక్ మినిస్టర్ ముగ్గురు కలిసి ఒక చక్కని నిర్ణయం తీసుకోవటమే కాకుండా ఒక వినూత్నంగా ఈ పథకాన్ని, ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లారు. మరి వీరు ఇద్దరు కలిసి, వీరు ముగ్గురు కలిసి మరి రాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి దగ్గర, మాజీ రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి దగ్గరికి వెళ్ళి అతనితో పాటు చిరంజీవి గారిని సంప్రదించి వారికి ఏది అనుకూలమైన టైం అంటే ఉదయం మేము పదకొండు గంటలకు ఫ్రీగా ఉంటాం అని చెప్పి అన్నారు. అందుకని చెప్పి పదకొండు గంటలకే మీ మీటింగ్ అరేంజ్ చేశారు. మరి అప్పుడు చాలామంది డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు, మరి ఈ టైంలో ఆదివారం కదా, ప్రజలు వస్తారా, అందరూ ఇది పెద్ద హాలు, ఈ హాల్లో జనాలు రాకపోతే చాలా ఇది ఇబ్బందికరంగా ఉంటుంది అని సెక్రటరీలు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా సరే రేవంత్ రెడ్డి ఒకటే మాట అన్నాడు, వచ్చేది ఎవరంటే వెంకయ్య నాయుడు గారు ప్లస్ చిరంజీవి, వీరిద్దరూ వస్తున్నారంటే జనాలు వాళ్ళ మటుకు వారు పరిగెత్తుకుని వస్తారండి, మీరేం కంగారు పడకండి అని ధైర్యాన్ని ఇచ్చాడు. అదేవిధంగా సభకి ఆ హాల్ మొత్తం నిండిపోవటమే కాకుండా అక్కడ ముందుగా పద్మశ్రీ అవార్డులు వచ్చిన వారందరినీ పిలిచి వారికి చక్కగా సన్మానం చేశారు. చేసినప్పుడు రేవంత్ రెడ్డి ఒకటే మాట అన్నారు, ఈ పద్మశ్రీ అవార్డులు పాపం ఎక్కడో మారుమూల ప్రదేశాల్లో ఉంటూ యక్షగానాలు చేస్తూ ఈ మన జానపద గీతాలు పాడుకుంటూ మన సంస్కృతిని కాపాడుతున్న వీరిని వారి యొక్క వ్యక్తిగత జీవితంలో చూస్తే చాలా ఆర్థికమైన ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు. ఈ రోజున మనం పద్మశ్రీ అవార్డు ఇచ్చేస్తే సరిపోతు సరిపోదు, వారికి ఆర్థిక ఆలంబన మనం ఇవ్వాలి అని చెప్పి ఒక్కొక్క పద్మశ్రీ అవార్డుకి ఇరవై ఐదు లక్షల రూపాయలు నగదు ఇవ్వటమే కాకుండా దాంతోపాటు ప్రతి నెల కూడా వారు ఇరవై ఐదు రూపాయల కావాల్సినటువంటి ఈ అమౌంట్ వారికి ఇవ్వడం జరిగింది. మరి అంటే ఆ అమౌంట్ కూడా వారికి ప్రతి నెల పెన్షన్ కింద వచ్చే విధంగా ఏర్పాటు చేశారు. వీటితో పాటు వారికి కావాల్సిన ఇంకేదైనా సహాయం చేయాల్సి వస్తే చేద్దాము అనే ఉద్దేశంలో కూడా వారు ఉన్నారు. ఆ తర్వాత మనకి పద్మవిభూషణ్ అవార్డు వచ్చిన వాళ్ళు కూడా వారు సన్మానిస్తూ వారితో పాటు చక్కగా వెంకయ్య నాయుడు గారు ఉన్నారంటే ఆల్మోస్ట్ ఐదారు తరాలకి ఆయన ఒక లీడర్. ఆ లీడర్ని అనుసరించిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, మోడల్ పర్సన్ అన్నమాట. ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదంటే ఆయన చూసి అనేక మంది స్టూడెంట్స్ ఆ స్టూడెంట్స్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ అలాగే వస్తూ ఉండేవాళ్ళు. కారణం అంటే ఆయన మాటగారితనం, నిబద్ధత, అంతేకాకుండా ఒకే పార్టీకి ఇన్ని సంవత్సరాల పాటు పనిచేయటం కూడా, ఇవన్నీ అతనిలో నుండి గొప్ప వ్యక్తిత్వ లక్షణాలు. వాటన్నిటినీ ప్రతి ఒక్క చిరంజీవి దగ్గర నుంచి, అయ్యా మీరు అప్పట్లో స్టీల్ ప్లాంట్ కోసం మీరు స్ట్రైక్ చేశారు కదా, అదేవిధంగా ప్రత్యేక రాష్ట్రం కోసం ప్రా మీరు కాలు ఇచ్చినప్పుడు కూడా మేము కూడా మా ఊర్లో మేము దాని గురించి స్ట్రైక్ చేశాము అని అంటమే కాకుండా రేవంత్ రెడ్డి కూడా అవునండి మేము మిమ్మల్ని చాలా ఫాలో అయ్యేవాళ్ళం, అంతేకాకుండా నాకు మీతో వ్యక్తిగతంగా పరిచయం కూడా ఉంది, అప్పటి నుంచి కూడా నేను మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని నేను ఈ రోజున ఈ స్టేజ్కి వచ్చాను అని చెప్పి అక్కడ అందరి ముందు చెప్పడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. మరి ఈ సభ మొత్తం కూడా చాలా బాగా జరిగటమే కాకుండా రేవంత్ రెడ్డి ఒక మాట అన్నాడు. ఇదేంటంటే ఇప్పుడు ఈ ఇది ఒక కొత్త ఒరవడిని తీసుకొస్తున్నాము, ఈ ఇదే ఏ ప్రభుత్వం వచ్చినా సరే వాళ్ళు కొనసాగించి ఆంధ్రుల యొక్క గౌరవాన్ని కాపాడుతూ, ఎందుకంటే తెలుగువారి యొక్క గౌరవం కాపాడ కాపాడే ఈ ఇది కళాకారులు వారిని సన్మానించడం మన ధర్మం అని ప్రజలందరికీ సా చెప్పడం జరిగిందండి. మరి ఇలాంటి గొప్ప పనులు చేయాలని చేయటానికి రేవంత్ రెడ్డి నడుము కట్టినప్పుడు, ఇలాంటి వ్యక్తుల యొక్క సావాసంలో మనం ఉన్నప్పుడు అది ముందుకు తీసుకువెళ్ళాల్సిన బాధ్యత కూడా మందే, అంతే కదా. సీ you. ఇది మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చివరిగా మీకు చెప్తున్నా కదా, అక్కడ పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. వెంటనే వీడియో తయారైన వెంటనే మీ దగ్గరికి మా వీడియోస్ నేరుగా వస్తాయి. See you then. Good night. Me N Ramji, senior journalist, Gudigantala T V nine.